ఈరోజు మన ఛానల్లో ప్రత్యంగిర అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాము. పురాణాల ప్రకారం చూసినట్లయితే నరసింహుడు హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ఆ రక్తాన్ని తాగుతూ భయంకరమైన గర్జన చేస్తాడు. అతని ముఖం, కళ్ళు భయంకరమైన ఎరుపు రంగులో ఉన్నాయి కాబట్టి అతని కోపం ఆకాశాన్ని అందుతుంది. అదే సమయంలో ప్రహ్లాదుడు భయంతో వినయంతో చేతులు జోడించి, నారాయణ జగన్నాథ, ప్రశాంతంగా ఉండు స్వామి, ధర్మం రక్షించబడింది అని వినయంగా వేడుకోవడం జరుగుతుంది. నరసింహస్వామి గర్జిస్తూ, ఈ లోకంలో ధర్మం అనే మాట వినపడకుండా చేసిన ఆ దుర్మార్గుడి రక్తం నా కోపాన్ని చల్లార్చలేదు, నా ఆగ్రహ జ్వాలలు ఇంకనూ శాంతించలేదు. ప్రహ్లాదుడు వణుకుతూ, దేవదేవా, నీ ఉగ్రరూపం చూసి సమస్త లోకాలు భయపడుతున్నాయి. నీ కంఠం నుంచి వచ్చే అగ్ని జ్వాలలు తట్టుకోలేక దేవతలు పారిపోతున్నారు. శాంతించు తండ్రి, శాంతించు అని వేడుకుంటడం జరుగుతుంది. నరసింహస్వామి ఉగ్రరూపం ఇంకా ఇంకా అంతకంతకు పెరుగుకుంటూ పోవడం చేత దేవతలందరూ భయపడుతూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మదేవ, మీరే ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపించాలి, స్వామివారిని శాంతింపచేయాలి అని అడిగాక బ్రహ్మదేవుడు, నా వల్ల కాదు నాయన, ఇది ఒక శివునికి మాత్రమే సాధ్యమని చెప్పి శివుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మ, మహాదేవ, ఈ పరిస్థితిని నువ్వే చక్కదిద్దాలి, నరసింహుడి ఉగ్రతను ఆపగలిగే శక్తి నీకే ఉంది అని చెప్పగా శివుడు, ఈ లీలలను శాంతింపజేయడానికి నేనేం చేయగలను, స్వయంగా విష్ణువే ఈ రూపంలో ఉన్నాడు కాబట్టి ఆయన కోపాన్ని చల్లార్చాలంటే శక్తి స్వరూపమే కావాలి అని అడగగా శివుడు నా శక్తులను, ఉగ్రతను విష్ణువు యొక్క స్త్రీ శక్తితో కలిపి ఒక అత్యంత భయంకరమైన శక్తి సృష్టించాలి, అప్పుడే ఈ ఉగ్రతను నరసింహుడిని శాంతింపచేస్తాము అని చెప్పి అనడం చేత కళ్ళు మూసుకొని తీవ్రమైన ధ్యానంలోకి వెళ్తాడు శివుడు. శివుడి ధ్యానం నుంచి వెళ్ళి అత్యంత శక్తివంతమైన ఒక కొత్త రూపం ఆవిర్భవిస్తుంది. అదే శరభేశ్వరుడు. పక్షి, సింహం మరియు మనిషి రూపాల కలయిక. శరభేశ్వరుడు వచ్చి, మహాదేవ, నా ఆజ్ఞ ఏంటి అని అడిగాక శివుడు, శరభ, నా త్రిశూలం యొక్క శక్తితో నా శరభ రూపంలో ఈ ఉగ్ర నరసింహుడిని శాంతింపచేయాలి, బాధ్యత నీది, లోకాన్ని రక్షించు అని చెప్పగా తప్పకుండా ప్రభు అని శరభేశ్వరుడు వెళ్ళి నరసింహస్వామి ముందు నిలుస్తాడు.
శరభుడు, విష్ణుమూర్తి ఇక ఆగు, నీ ఆగ్రహాన్ని ఉపసంహరించుకో, నీ కోపం సృష్టికి వినాశనం కలుగుతుంది అని చెప్పగా నరసింహుడు గర్జిస్తూ శరభుడిని వైపు చూస్తూ, నా పనికి అడ్డు రావద్దు, నా దారి నుంచి తప్పుకో శరభా, లేకపోతే నిన్ను కూడా వదలను అని నరసింహుడు చెప్పగా శరభుడు నరసింహుని తన కాళ్ళ కిందికి తీసుకొచ్చి పట్టుకుని ఆయన వేడిని శక్తిని అదుపులో చేయాలని చూస్తాడు. శరభుడు శరీరంలో నరసింహుని శక్తి ప్రవేశిస్తుంది. ప్రవేశించగానే అంతకంతకు నరసింహుని ఉగ్రరూపం ఇంకా పెరగడంతో వారి యుద్ధం చాలా కాలం కొనసాగుతుంది. నరసింహస్వామి తన శక్తిని మరింత పెంచుకుంటున్నాడు. శరభేశ్వరుడు ఆ ఉగ్రతను అడ్డుకట్ట వేయలేకపోతాడు. ఇదంతా శక్తి స్వరూపి అయిన పార్వతీదేవి చూసి శరభేశ్వరుడు ఇబ్బంది పడడం చూసి ఆందోళన చెందుతుంది. అయ్యో, శరభేశ్వరుడు కూడా నరసింహస్వామి ఉగ్రతను ఆపలేకపోతున్నారే, ఇది కేవలం శివుని అంశతో అయ్యే పని కాదు. విష్ణువు యొక్క శ్రీశక్తి, శివుడి శక్తి రెండూ కలిపిన అత్యంత ఉగ్రరూపమే ఈ శివ లీలకు పూర్తి చేయాలి అని ఆదిపరాశక్తి తన అపారమైన శక్తిని ఏకీకృతం చేసి భయంకరమైన మహాశక్తిని ఆవిర్భవిస్తుంది. ఆమె శరీరం నుంచి భయంకరమైన గర్జనతో సింహపు తల, మానవ శరీరం, భయంకరమైన నల్లటి రంగు, బగబగమండే అగ్ని జ్వాలలతో కూడిన ఒక మహాశక్తిని ఆవిర్భవిస్తుంది. ఆ రూపమే ప్రత్యంగిరాదేవి. అమ్మ, నేను ఎవరినో, నా బాధ్యత ఏంటో ఆజ్ఞాపించు అని అనగా, నువ్వు లోక కళ్యాణం కోసం ఉద్భవించిన దానివి, ఉగ్ర నరసింహుని ఆవేశాన్ని శరభేశ్వరుని ఏకం చేసి ఈ లోకాన్ని కాపాడు అని చెప్పగా ప్రత్యంగిరాదేవి వేగంగా యుద్ధ స్థలంకు చేరుకుని ఆమె రూపాన్ని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోవడం జరుగుతుంది. అంత భయంకరంగా ఉండే ఆ రూపము శరభేశ్వర స్వామి నరసింహస్వామి మధ్య యుద్ధం జరుగుతుండగా ప్రత్యంగిరాదేవి వారి మధ్యలోకి వస్తుంది. మళ్ళీ కొత్త రూపమా, రండి, మీ ఉగ్రతను చూద్దామని నరసింహస్వామి అనగా నరసింహస్వామి మరింతగా ఆవేశపడతారు. ఆ సమయంలో ప్రత్యంగిరాదేవి ఉగ్రరూపం మహాశక్తితో కూడిన సింహగర్జన చేస్తుంది. ఆమె శక్తి నరసింహుడి కోపాన్ని పీల్చేస్తున్నట్టుగా ఉంటుంది. నరసింహ, శాంతించు, నీ ఉగ్రతను కాలం చెల్లింది, నేను నీ శ్రీశక్తిని జగత్తుకు శాంతించి ప్రసాదించు అని చెప్పగా నరసింహస్వామి మెల్లగా ఉగ్రరూపం నుంచి సాధారణ విష్ణు రూపంలోకి మారుతుంటారు. ఆ ఉగ్రత తగ్గడంతో మొదలవుతుంది.
విష్ణుమూర్తి, అమ్మ నరసింహి, నువ్వు నా ఉగ్ర రూపాన్ని శాంతింపపరిచావు. నా శక్తిని పంచుకొని లోకాలకు రక్షించడానికి నువ్వు అవతరించావు. అంటే నువ్వు ప్రత్య తిప్పికొట్టడం, అంగీర అంగీకరించడం, ఏ దుష్ట శక్తిని పంపినా దాన్ని తిప్పికొట్టే శక్తి నీకు ఉంటుంది అని చెప్పడంతో ఈ రోజు నుంచి నువ్వు ప్రత్యంగిరాదేవికి లోకాల పూజలు అందుకుంటావు అని చెప్పడంతో అప్పటి నుండి అధర్వణ భద్రకాళిగా ప్రత్యంగిరాదేవిగా పూజలు అందుకోవడం జరుగుతుంది. ఈ అమ్మవారు శుద్ధ శక్తులు, భయం మరియు దుష్ట శక్తుల నుంచి కాపాడడం జరుగుతుంది. ఈ అమ్మవారిని పూజించిన ప్రతి ఒక్కరికి ఎలాంటి ఆపదలు రాకుండా చేయడం ఈ అమ్మవారి ప్రత్యేకత.